అందరికీ నమస్కారం అండి. జేఎండి పబ్లిక్ న్యూస్కు స్వాగతం. ఈరోజు వచ్చేసి నేను కొండాపురం బూత్ వైజ్గా ఏ పార్టీ గెలిచింది అనేది మాట్లాడబోతున్నాను అనమాట. జమ్మలమడుగు బూత్ వైజ్గా తెలుసుకోవాలంటే వీడియోలు ఉంటాయి, మైలవరం కూడా తెలుసుకోవాలంటే ఉంటుంది, ముద్దునూరు తెలుసుకోవాలన్నా కూడా వీడియోస్ ఉంటాయి. కొండాపురము ఇప్పుడు చేస్తున్నాను. కొండాపురంలో బూత్ వైజ్గా ఏ పార్టీ గెలిచింది తెలుసు మీకు తెలుసు. మన జమ్మలమడుగు నియోజకవర్గానికి మన ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అయినారనమాట బీజేపీ పార్టీ తరఫున. ఇప్పుడు వచ్చేసి మన కొండాపురంలో ఏ బూత్లో ఏ పార్టీ గెలిచింది అనేది మాట్లాడుకున్నాం. ఏ బూత్లో ఏ పార్టీకి ఎంతెంత ఓట్లు వచ్చాయి అనేది కొండాపురం మండలాన్ని అయితే విశ్లేషిద్దాం. ఇప్పుడు కొండాపురం మండలాన్ని అయితే విశ్లేషణ చేద్దాం. మామూలుగా కొండాపురంలో బూతు 155వ బూతు నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 154వ బూతు జమ్మలమడుగుకి ఎండ్ అయిపోతుంది. 155వ బూతు కొండాపురం. ఇక్కడ ఓట్లు ఎన్ని ఉన్నాయంటే 899 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 817 మంది ఉన్నారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 386 ఓట్లు వస్తే అదే వైఎస్ఆర్ పార్టీకి 403 ఓట్లు వచ్చాయి. 17 ఓట్లతో ఫస్ట్ బూత్లోనే, అంటే మొదలైన బూత్లోనే వైఎస్ఆర్ పార్టీ గెలిచేసింది అనమాట. 156వ బూతు, ఇక్కడ ఓట్లు వచ్చేసి 489 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 465 ఓట్లు. బీజేపీ పార్టీకి 214, అదే వైఎస్ఆర్ పార్టీకి 226. 12 ఓట్లతో ఇక్కడ కూడా వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 17 ఓట్లు మొదలైన బూత్లో సెకండ్ బూత్ వచ్చేసి 12 ఓట్లతో. 157వ బూతు ఓట్లు వచ్చేసి 434 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 414. బీజేపీ పార్టీకి వచ్చేసి 249 ఓట్లు వస్తే అదే వైఎస్ఆర్ పార్టీకి 158 ఓట్లు వచ్చాయి. 91 ఓట్లతో రెండు లేటుగా మొదలెట్టిన బీజేపీ పార్టీ కొట్టింది బోనైనట్టు 91 ఓట్లతో కొట్టింది. ఆ రెండు కలుపుకునే ఇంత మెజారిటీ రాదు. 158వ బూత్ అనమాట. 158వ బూతు ఓట్లు ఉండేది వచ్చేసి 424 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 404. బీజేపీ పార్టీకి వచ్చేసి 212 ఓట్లు పడినాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి 173 ఓట్లు పడ్డాయి. 39 ఓట్లతో ఇక్కడ కూడా బీజేపీ, అక్కడ రెండు ఇక్కడ రెండు సరే అయింది. కొండాపురం మండలంలో సరే అయింది. 159వ బూతు, ఇక్కడ ఓట్లు వచ్చేసి 567 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 539 మంది ఓటు వేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 337 ఓట్లు వస్తే అది వైఎస్ఆర్ పార్టీకి 179 ఓట్లు వచ్చాయన్నమాట. ఇక్కడ డిఫరెన్స్ అంటే మెజారిటీ ఆ బూత్లో 158 ఓట్లతో అక్కడ బీజేపీ పార్టీ గెలిచింది. వరుసగా 160 బూతు, ఇక్కడ ఓట్లు వచ్చేసి 799 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 721 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి బీజేపీ పార్టీకి 307 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 381 ఓట్లు వచ్చాయి. ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ 74 ఓట్లతో గెలిచింది వైఎస్ఆర్ పార్టీ. 161వ బూత్లో 876 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 817. బీజేపీ పార్టీకి వచ్చేసి 371 ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్ పార్టీకి 415. ఇక్కడ 44 ఓట్లతో ఇక్కడ వైసీపీ గెలిచింది. 162వ బూత్లో ఓట్లు ఉన్నది 331, ఓటు వేసిన వాళ్ళు 317 మంది. 144 ఓట్లు బీజేపీకి వస్తే వైఎస్ఆర్ పార్టీకి 179, 65 ఓట్లతో వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 65. 163వ బూత్లో వచ్చేసి 283 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 261, బీజేపీ పార్టీకి వచ్చేసి 123 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి 125, 2 ఓట్లతో ఇక్కడ కూడా వైసీపీ గెలిచింది. 164వ బూత్లో ఓట్లు ఉండే 988 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 854 ఓట్లు, బీజేపీ పార్టీకి వచ్చేసి 509 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 318 ఓట్లు, 191 ఓట్లతో ఇక్కడ బీజేపీ గెలిచింది. 165వ బూత్లో 165వ బూతు 641 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 477, బీజేపీ పార్టీకి వచ్చి 239, వైఎస్ఆర్ పార్టీకి 216 ఓట్లు, 23 ఓట్లతో ఇక్కడ బీజేపీ పార్టీ గెలిచింది. 166వ బూత్లో ఓట్లు ఉండేది 1082 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 930 మంది ఓటు వేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 457 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి 410. అదే ఇక్కడ మెజారిటీ 47 ఓట్లతో ఇక్కడ కూడా బీజేపీ గెలిచింది. 167వ బూత్ వచ్చేసి 958 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 823 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 406 వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 372 ఓట్లు వచ్చి 34 ఓట్లతో ఇక్కడ బీజేపీ గెలిచింది. 168వ బూతు, ఇక్కడ ఓట్లు 103 ఉంటే ఓటు వేసిన వాళ్ళు 920, బీజేపీ పార్టీకి 453 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 410 ఓట్లు వచ్చాయి. 43 ఓట్లతో ఇక్కడ బీజేపీ పార్టీ గెలిచింది, 43 ఓట్లతో. 169వ బూతు, ఇక్కడ ఓటు వచ్చేసి 1213 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 1030 మంది, బీజేపీ పార్టీకి 664 వచ్చాయి, వైఎస్ఆర్ పార్టీకి 319 ఓట్లు వచ్చాయి. ఇక్కడ 347 ఓట్లతో ఇక్కడ బీజేపీ పార్టీ గెలిచింది. 170 బూత్కు వద్దాం.
ఓట్లు వచ్చేసి 970 ఉంటే ఓటు వేసిన వాళ్ళు 862. ఓటు బీజేపీ పార్టీకి వచ్చినది 599. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 224 ఓట్లు వచ్చాయి. అదే ఇక్కడ 375 ఓట్లతో ఇక్కడ బీజేపీ పార్టీ గెలిచింది. 171వ బూత్కి వద్దాం. 171లో 1049 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 923 మంది. బీజేపీ పార్టీకి వచ్చేసి 515. అదే వైఎస్ఆర్ పార్టీకి 349 ఓట్లు వచ్చి 146 ఓట్లతో ఇక్కడ బీజేపీ గెలిచింది. 172వ బూత్లో 1154 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 975. బీజేపీ పార్టీకి వచ్చేసి 399. అదే వైఎస్ఆర్ పార్టీకి 519 వచ్చాయి. 120 ఓట్లతో ఇక్కడ వైసీపీ గెలిచింది. 173వ బూత్లో ఓట్లు ఉండేది 1046 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 874. బీజేపీ పార్టీకి వచ్చేసి 489 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 323. ఇక్కడ 166 ఓట్లతో ఇక్కడ బీజేపీ పార్టీ గెలిచింది. 174వ బూత్లో 1167 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 1023 మంది ఓటు వేశారు. బీజేపీ పార్టీకి 566 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 386. 180 ఓట్లతో ఇక్కడ బీజేపీ పార్టీ గెలిచింది. 175వ బూత్లో 1155 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 976. బీజేపీ పార్టీకి 562 ఓట్లు వచ్చాయి. ఓటు వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 352 వచ్చాయి. 357. ఇక్కడ 205 ఓట్లతో బీజేపీ పార్టీ గెలిచింది. 175వ బూత్లో. 176వ బూత్కి వద్దాం. 176లో 1006 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 835. బీజేపీ పార్టీకి 441, వైఎస్ఆర్ పార్టీకి 352. ఇక్కడ 89 ఓట్లతో బీజేపీ పార్టీ గెలిచింది. 177 ఓట్లు ఉండేది వచ్చేసి 1014 ఉంటే ఓటు వేసిన వాళ్ళు 906. అదే వైఎస్ఆర్ బీజేపీ పార్టీకి వచ్చేసి 882 ఓట్లు వస్తే అదే వైఎస్ఆర్ పార్టీకి 399. ఇక్కడ 83 ఓట్లతో బీజేపీ పార్టీ గెలిచింది. 178 ఇక్కడ ఓట్లు ఉండే వచ్చేసి 945 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 868. అదే బీజేపీ పార్టీకి 380 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 442, 62 ఓట్లతో ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 179 ఓట్లు 330 ఉంటే ఓటు వేసిన వాళ్ళు 299.
ఇక్కడ బీజేపీ పార్టీకి 115 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి 172 ఓట్లు వచ్చాయన్నమాట. ఇక్కడ 62 57 ఓట్లతో ఇక్కడ వైసీపీ గెలిచింది అనమాట. 180 బూత్ వచ్చేసి 373 ఓట్స్ ఉంటే ఓటు వేసిన వాళ్ళు 349. అదే బీజేపీ పార్టీకి 127 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 207 ఓట్లు వచ్చాయి. 80 ఓట్లతో ఇక్కడ కూడా వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 180 దాంతో 181 దాంతో 320 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 288. బీజేపీ పార్టీకి 120 ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్ పార్టీకి 160 ఓట్లు, 40 ఓట్లతో వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. 182వ బూత్లో 408 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 325 మంది. బీజేపీ పార్టీకి వచ్చేసి 98, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 216 ఓట్లు ఉన్నాయి. ఇక 108 ఓట్లతో 118 ఓట్లతో వైసీపీ గెలిచింది. 183వ బూత్కు వద్దాం. 992 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 911. అదే బీజేపీ పార్టీకి 325, అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 522. 197 ఓట్లతో ఇక్కడ కూడా వైసీపీ గెలిచింది. 184 బూతు, ఇక్కడ ఓట్లు వచ్చేసి 950 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 899. అదే బీజేపీ పార్టీకి వచ్చేసి 471 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి 406 ఓట్లు వచ్చాయి. ఇక్కడ 65 ఓట్లతో బీజేపీ పార్టీ గెలిచింది. 85వ బూతు, ఇక్కడ ఓట్లు వచ్చేసి 738 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 690 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి 339, వైఎస్ఆర్ పార్టీకి 331 ఓట్లు వచ్చాయి. 8 ఓట్ల మెజారిటీతో ఇక్కడ కూడా బీజేపీ పార్టీ గెలిచింది. 186వ బూత్లో 810 ఓట్లు ఉంటే 810 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 710. అదే బీజేపీ పార్టీకి 316 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి 348 ఓట్లు వచ్చాయి అన్నమాట. ఇక్కడ 32 ఓట్లతో వైసీపీ గెలిచింది. ఇక్కడ 187 బూతు, ఇక్కడ 907 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 818 మంది. అదే బీజేపీ పార్టీకి వచ్చేసి 468 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 302 వచ్చాయి. 166 ఓట్లతో ఇక్కడ బీజేపీ పార్టీ గెలిచింది. 188వ బూతు, 773 ఓట్లుంటే 711 మంది ఓటేశారు. ఇక్కడ బీజేపీ పార్టీకి 441, అదే వైఎస్ఆర్ పార్టీకి 236 ఓట్లు వచ్చాయి. ఇక్కడ బీజేపీ పార్టీకి మెజారిటీ 205 ఓట్లు వచ్చాయి.
189 ఇక్కడ ఓట్లు వచ్చేసి 760 ఓట్లు ఉంటే ఓట్లు వేసిన వాళ్ళు 711 సేమ్ బూత్. ఏ బూత్ అంటే 88 89, 188 109 సేమ్ ఓట్లు వేసారనమాట. ఇక్కడ బీజేపీ పార్టీకి వచ్చేసి 395 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి 279, 166 ఓట్లతో ఇక్కడ బీజేపీ పార్టీ గెలిచింది. 190 బూత్ వచ్చేసి 987 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 915 మంది. బీజేపీ పార్టీకి వచ్చేసి 488 మంది ఓటేస్తే వైఎస్ఆర్ పార్టీకి 393 మంది ఓటేశారు. 95 మంది బీజేపీ పార్టీకి ఎక్కువ వేసి బీజేపీ పార్టీని ఇక్కడ గెలిపించుకున్నారు. బీజేపీ పార్టీ గెలిచింది 190 బూత్లో. 191వ బూత్ వద్దాం. 191వ బూత్ వచ్చేసి 701 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 517 మంది, 203 ఓట్లు బీజేపీకి వచ్చాయి. వైసీపీకి వచ్చేసి 276. ఇక్కడ 73 ఓట్లతో వైసీపీ పార్టీ గెలిచింది. 192 ఇక్కడ ఓట్లు 683 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 467 మంది ఓటేశారు. బీజేపీ పార్టీకి వచ్చేసి 195 మంది ఓటేస్తే వైఎస్ఆర్ పార్టీకి 247 మంది. ఇక్కడ 52 ఓట్లు ఎక్కువతో ఇక్కడ వైసీపీ గెలిచింది. 193 ఓట్లు ఉండేది వచ్చేసి 731 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 531, బీజేపీ పార్టీకి వచ్చేసి 214, వైఎస్ఆర్ పార్టీకి 291, 77 ఓట్లతో ఇక్కడ వైసీపీ గెలిచింది. ఇక్కడ కూడా 194వ బూత్లో 698 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 510 మంది. ఇక్కడ బీజేపీ పార్టీకి 209 ఓట్లు వస్తే వైఎస్ఆర్ పార్టీకి 265 వచ్చాయి. ఇక్కడ 56 ఓట్లతో ఇక్కడ కూడా వైసీపీ గెలిచింది. 195 ఇక్కడ ఓట్లు వచ్చేసి 1012 ఉంటే ఓటు వేసిన వాళ్ళు 758, బీజేపీ పార్టీకి 370 మంది ఓట్లు వేస్తే వైసీపీకి 359, 11 ఓట్లతో ఇక్కడ బీజేపీ గెలిచింది. 196 ఇక్కడ ఓట్లు వచ్చేసి 742 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 494. అదే బీజేపీ పార్టీకి 225 ఓట్లు, అదే వైఎస్ఆర్ పార్టీకి 226. ఇక్కడ ఒక్క ఓటుతో వైసీపీ గెలిచింది, ఒకే ఒక్క ఓటుతో. 197 ఇక్కడ 821 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 597. ఇక్కడ బీజేపీ పార్టీకి 243 ఓట్లు వచ్చాయి. అదే వైఎస్ఆర్ పార్టీకి వచ్చేసి 203 అంటే 324 ఓట్లు వచ్చాయి. 81 ఓట్లతో 81తో వైసీపీ పార్టీ గెలిచింది. లాస్ట్ కొండాపురంలో లాస్ట్ బూత్ అనమాట. 198 ఓట్లు ఉండేది 766 ఓట్లు ఉంటే, 63 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 549. బీజేపీ పార్టీకి 306, వైఎస్ఆర్ పార్టీకి 206. బా, 306, 206 ఓట్లు, 100 ఓట్లతో జమ్మలమడుగు లాస్ట్ బూత్లో 100 ఓట్లు మెజారిటీతో బీజేపీ పార్టీ గెలిచింది. లాస్ట్ బూత్లో కూడా బీజేపీ 100 ఓట్లతో గెలిచింది. ఇది గైస్ ఓవరాల్గా బూత్ వైజ్గా మన కొండాపురంలో విశ్లేషణ చేశామన్నమాట. ఇప్పుడు ఓవరాల్గా కొండాపురం మండలంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎంతమంది ఓటేశారు, ఏ పార్టీకి ఎంత వచ్చిందనేది టోటల్ ఓవరాల్గా మాట్లాడుకుందాం. అసలు కొండాపురం ఓట్లు, కొండాపురంలో 35,022 ఓట్లు ఉన్నాయి. 35,022 ఓట్లు ఉంటే ఓటు వేసిన వాళ్ళు 30,080, 30,080 మంది ఓటేశారు. అదే బీజేపీ పార్టీకి వచ్చేసి ఓట్లు వచ్చినది వచ్చేసి 15,142 ఓట్లు వస్తే వైసీపీ పార్టీకి 13,401 ఓట్లు వచ్చాయి. మెజారిటీ వచ్చేసి 1741 ఓట్లతో బీజేపీ పార్టీ గెలిచింది. ఇక్కడ కొండాపురం మండలాన్ని కూడా గెలిచేసింది. ఓవరాల్ మండలం వైజ్గా మాట్లాడుకుంటే కొండాపురంలో బీజేపీ పార్టీ మెజారిటీ తెచ్చింది. ఓకే గాయస్, మీరు ముదునూరు మండలాన్ని, ఎర్రగుంట్ల మండలాన్ని, జమ్మలమడుగు మండలాన్ని, మైలవరము, పెద్దముడియం మండలాన్ని వీడియో కూడా చూడాలనుకుంటే నా ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. JMD public న్యూస్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. జమ్మలమడుగు ఏ వీడియో పెట్టినా కూడా మీకు ఫస్ట్గా నోటిఫికేషన్ రూపంలో వస్తారు. జమ్మలమడుగు విషయాలను, కొన్ని న్యూస్ని చెప్పడానికి ట్రై చేస్తామన్నమాట. ఓకే గైస్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. బాయ్.